B.J.P M L C Somu Veerraju ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మిత్రపక్షంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల బరిలోకి దిగిన T.D.P, B.J.P, జనసేనల మధ్య దోస్తీ ఒకంత తగ్గిపోయి గిల్లి కజ్జాలు, విమర్శలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీకి అవకాశం దొరికినప్పుడల్లా లెఫ్ట్ రైట్ తీసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో వీర్రాజు స్పందిస్తూ పవన్ తీరు కరెక్టే అని చెప్పాడు. అయితే తన పంతాను పవన్ కళ్యాణ్ మార్చుకోవాల్సి వస్తుందని ధీమా కూడా వ్యక్తం చేశారు. బీజేపీ చేస్తున్న అభివృద్ధి చూసి పవన్ తమకు మద్దతు పలుకుతారని భావిస్తున్నారని వీర్రాజు చెప్పారు. ఈ సందర్భంగా పవన్ ఫార్ములాతోనే తాము కూడా మిత్రపక్షమైన టీడీపీ పట్ల వ్యవహరిస్తామని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. పవన్ కళ్యాణ్ తమ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన ఏ అంశంపై అయినా ప్రశ్నించవచ్చని సోము వీర్రాజు అన్నారు. అయితే తాము సైతం మిత్రపక్షమైన తెలుగుదేశం ప్రభుత్వం విషయంలో ఇదే రీతిలో వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్రంలో నెలకొన్న అవినీతి, ప్రజా సమస్యలు పరిష్కారం కాకపోవడం, ఇతరత్ర అంశాలను ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని వీర్రాజు వివరించారు.